Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో మీలో ఎవరైనా కొత్తగా ఇల్లు కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో కంప్లీట్గా చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఇల్లు కొనాలనుకునే ప్లానింగ్లో ఉన్నా కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసేయండి. ఇదే ఈ హౌస్ అనమాట, సేల్కి ఉంది. అవుట్ సైడ్ లుక్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ అవుట్ సైడ్ పార్కింగ్ ఉంది అండ్ ఇన్సైడ్ కూడా మనకి పార్కింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ఇచ్చారు కదా. 3BHK new duplex villa అనమాట ఇది. మన కాకినాడలో ఈ డూప్లెక్స్ విల్లా సేల్కి ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చూడండి, పక్కగా మనకి సందు వస్తుంది, గ్రానైట్తో పిల్లర్, ఇదంతా కూడా మీరు చూడొచ్చు. ఒక మంచి ఏరియాలో మంచి ఇల్లు కొనాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా బెస్ట్ అని నేను చెప్తాను. సో ఇక్కడ చూడండి, ఎంట్రన్స్ డోర్ వచ్చేసి టేక్వుడ్ యూజ్ చేసామని చెప్తున్నారు. ఇంకా ఫ్లోరింగ్ టైల్స్ కానీ, ఆల్టెక్స్ కానీ, ఇంటీరియర్ కానీ సూపర్బ్లీ సూపర్బ్ అనమాట. ఇంకా సో ప్రతి గుమ్మానికి కూడా గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. విండోస్కి కూడా మీకు చుట్టూ బార్డర్ గ్రానైట్ వస్తుందన్నమాట. And UPVC windows with sliding doors, mesh doors ఇచ్చారు. ఇదంతా కూడా లివింగ్ ఏరియా. మీకు ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. సో షో లైట్స్ కానీ ఆల్టెక్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అనమాట. డైనింగ్ ఏరియా దగ్గర 2 ఎంట్రన్స్ డోర్స్ ఉన్నాయి చూసారా. సో ఒక విండో కూడా వచ్చింది. చాలా స్పేషియస్గా ఉంది హౌస్ అంతా కూడా. ఒక పెద్ద ఫ్యామిలీ కంఫర్టబుల్గా ఉండడానికి చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వాష్ ఏరియా కూడా చూడండి, వాష్ బేసిన్ మిర్రర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ నుంచి మనకి ఇలా చూస్తే మోడ్యులర్ కిచెన్ వస్తుందన్నమాట. కిచెన్లో కూడా కబోర్డ్స్ చాలా హెవీ స్టోరేజ్ ఇచ్చారు. ఏ ఐటమ్ అయినా సరే మనం ఇన్సైడ్ పెట్టుకునేలాగా అనమాట. కౌంటర్ టాప్ కూడా చాలా పెద్దగా ఉంది. అండ్ టైల్స్ కానీ ఎవ్రీథింగ్ అనమాట. ఫ్లోరింగ్ టైల్స్ కూడా మనకి ఏంటంటే డిజిటల్ షైనింగ్తో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కిచెన్లో కూడా ఒక ఎంట్రన్స్ డోర్ ఉందన్నమాట. సో ఇంకా కిందన మనకి లివింగ్ రూము, కిచెను, డైనింగ్, అలాగే ఒక బెడ్రూమ్ వస్తుందన్నమాట. ఇప్పుడు బెడ్రూమ్ మీకు చూపిస్తున్నాను. బెడ్రూమ్లో కూడా అంటే ప్రతి రూము చాలా స్పేషియస్గా ఉంది. అండ్ అలాగే విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. కబోర్డ్స్కి కూడా బ్యూటిఫుల్ స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఇంకెందుకు లేట్ మరి, మీరు ఏమైనా ఇల్లు కొనాలనుకున్నా, వన్స్ విజిట్ చేసి ఇల్లు చూడాలనుకున్నా స్క్రీన్పై కనిపించే నెంబర్ ద్వారా మీరు మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ అటాచ్డ్ బాత్రూమ్స్ చూస్తే నిజంగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే చాలా స్పేషియస్గా మోడర్న్గా డిజైన్ చేశారనమాట. ఫినోలెక్స్ కంపెనీ వైర్లు అయితే యూజ్ చేశారట friends. Wipro company lights, gold medal company switches, 12 stage submersible pump అట. 190 అడుగుల లోతు, 4.5 bore, 10 years warranty, sanitary and plumbing అనమాట. ఇంతకీ Jaguar sanitary and plumbing use చేశారు. లేఅవుట్కి ఆపోజిట్లో పార్క్ సైట్ కూడా ఉందని చెప్తున్నారు. మెయిన్ డోర్ ఇంకా పూజా రూమ్ వచ్చేసి టేక్వుడ్ అయితే యూజ్ చేశారనమాట. Sainik 720 wooden work, Ashirvad pipes, 7 అడుగుల లోతు బేస్మెంట్ వేసామని కూడా చెప్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే చాలా క్వాలిటీగా మొత్తం మెటీరియల్స్ కానీ అవన్నీ కూడా చాలా క్వాలిటీగా మెయింటైన్ చేశారని తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాము. సో ఇక్కడ స్టెప్స్కి కూడా మంచిగా గ్రానైట్ అయితే చాలా మంచిగా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. పైన వచ్చేసి మనకి ఈ విధంగా ఈ ఏరియా అంతా కూడా స్పేషియస్గా ఉంది. ఇక్కడ ఫస్ట్ మనం పూజా రూమ్ అయితే చూద్దాము. సో పూజా రూమ్ కూడా చాలా స్పేషియస్గా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో చాలామంది ఏంటంటే రెడీ టు మూవ్ హౌసెస్ కావాలని అడుగుతున్నారు నన్ను. సో చాలామందికి యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఇంత బ్యూటిఫుల్ హౌస్ మనం కట్టుకోవాలనుకున్నా కట్టుకోలేమన్నమాట దగ్గరుండి. సో రెడీ టు మూవ్ కాబట్టి తప్పకుండా మీకు నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో పైన బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ప్రతి బెడ్రూమ్కి కూడా ఒక స్పెషాలిటీ ఉండేలాగా కబోర్డ్స్కి ఇలా ఈ విధంగా స్లైడింగ్ డోర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. సో ప్రతి బెడ్రూమ్కి కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా కంఫర్టబుల్గా ఉండేటట్టు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. బాత్రూమ్స్ కూడా చాలా పెద్దవి అండ్ టైల్స్ కానీ ఇవన్నీ కూడా, షవర్ కూడా ఇక్కడ చాలా పెద్ద షవర్ ఇచ్చారనమాట. ఇది నేను ఎక్కడ చూడలేదు యాక్చువల్గా, ఇది కూడా నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఇంకొక బెడ్రూమ్ కూడా చూసేద్దాము. అండ్ ఈ హౌస్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ హౌస్ అనమాట. ప్రైస్ డీటెయిల్స్ కూడా నిజంగానే నాకు ఏం చెప్పలేదు. మీరు ఇన్ కేస్ ఈ హౌస్ మీరు కొనాలనుకున్న ప్రైస్ డీటెయిల్స్కైనా సరే స్క్రీన్పై కనిపించే నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఈ బెడ్రూమ్లో విండో చూడండి కార్నర్గా ఎలా వచ్చిందో, ఇది కూడా డిఫరెంట్గా ఉంది, నేను ఎక్కడా చూడలేదు. సో ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ లాగా అనమాట. సో ఇక్కడ డ్రెస్సింగ్ ఉంది అండ్ అలాగే కబోర్డ్స్కి కూడా స్లైడింగ్ డోర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మొత్తం కంప్లీట్ హౌస్ అంతా కూడా చాలా చాలా బాగుంది. అడ్రస్ అయితే మన కాకినాడ ఏపీఎస్పీ ఆపోజిట్లో అవంతి నగర్ దగ్గరలో ఉంటుంది friends. SRMT mall just 5 minutes అంతే. కాకినాడ మెయిన్ రోడ్ అయితే 10 minutes. Hospitals, schools, shopping malls అన్నీ దగ్గరలోనే ఉంటాయి. మనకి ఇలా కంఫర్ట్గా అన్నీ అందుబాటులో ఉన్న చోట అయితే హౌస్ మనకి చాలా చాలా బాగుంటుంది కదా. మెయిన్లీ నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ బాల్కనీ అనమాట. చక్కగా మనం ఏమైనా ఉయ్యాల లాంటివి అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ స్టెప్స్ వస్తాయి పైకి వెళ్ళడానికి. ఆ స్టెప్స్ కింద కూడా మనకి వాష్ ఏరియా లాగా ఇచ్చారు. కంప్లీట్ హౌస్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను ఎలా ఉంది ఏంటి అనేది. సో మీకు మాట్లాడుకోవచ్చు వాళ్ళ ప్రైస్ కానీ లేదంటే ఎక్కడుంది డైరెక్ట్గా ఎవ్రీథింగ్ మీరు డీటెయిల్స్ అనేది కాంటాక్ట్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నుంచి వ్యూ చూడొచ్చు. చుట్టూ కూడా మీకు అన్ని హౌసెస్ ఉంటాయి, ఎంప్లాయీస్ ఎక్కువగా ఉంటారనమాట. సో ఇంకా మనకి ఇక్కడ డోర్ నుంచి తీస్తే ఈ విధంగా ఇక్కడ ఒక మళ్ళీ వాష్ ఏరియాలా వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి ఎయిర్ చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే మనకి స్టెప్స్ ఈ విధంగా ఈ డోర్లోంచి వచ్చాయన్నమాట. టెర్రస్ పైన కూడా మీకు ఎలా ఉంది ఏంటి అనేది నేను కంప్లీట్గా చూపిస్తాను. ఒక మంచి ఏరియాలో ఇల్లు కొనుక్కోవాలి, అది కూడా బ్యూటిఫుల్ హౌస్ అనుకుంటే కనుక తప్పకుండా మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్ ద్వారా మీరు మోర్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. సో ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేసేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.